మారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దెంపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని శాసించర గగన తలమును. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
అందరికీ కూడా శుభాకాంక్షలు. సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము ఫస్ట్ టైం. సావిత్రిబాయి పూలే దాదాపు సుమారు రెండు వందల సంవత్సరాల క్రితమే విద్య యొక్క ఆవశ్యకతను, బాలికల విద్య యొక్క ఆవశ్యకతను గురించి విశేషమైనటువంటి కృషి చేయడం అనేటటువంటి జరిగింది. దళితుల కొరకు, పీడిత వర్గాల కొరకు, వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు నిరంతరము అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఆమె యొక్క జీవిత చరిత్రను చూసినట్లయితే ముఖ్యంగా గ గమనించాల్సినటువంటి అంశాలు, నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు. నంబర్ వన్, విద్య ద్వారా సామాజిక మార్పును తీసుకురావడం మరియు సాధికారితను సాధించడం. దాని కొరకు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలోనే దేశంలోనే మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించి బాలికలకు విద్య కొరకు కృషి చేయడం అనేటటువంటిది జరిగింది. సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలకు కూడా కారణము విద్య లేకపోవడం.
విద్యా విహీనం పశు అననం. ఆ బాలికల విద్య కొరకు రెండు వందల సంవత్సరాల నుంచే ప్రయత్నాలు అనేటటువంటివి ప్రారంభించబడినవి. అంశం చూసినట్లయితే లింగ వివక్షత, పురుషులతో
సన్మానం.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి ఉంది. అందరికీ తెలుసు that women education కోసం వారు ఎఫర్ట్స్ పెట్టి మన ఈరోజు ఈ పరిస్థితికి వచ్చాము. ఆల్ the ఇక్కడ ఉన్న lady teachers, district level lady officers, mandal level officers, collectorate staff. ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు is there, now the teachers are there. D M H O గారు మీరు ఇక్కడ because of efforts by Savitribai Phule గారు. Savitribai Phule, if it is not there, it was difficult for ladies to become uh, reach, go to school, colleges and uh, reach this position. So we should always be thankful to her, and uh, uh, daily at least uh, fifty times we should uh, thank her that we have reached this level. So I congratulate all the uh, teachers who are being felicitated here, and uh, New Year lo with uh, full energy we should work for the empowerment of the girls, uh, girl child. ఇప్పుడు వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో, కేజీబీవీస్లో, మన లోకల్ బాడీస్ స్కూల్స్లో, ఎంపీపీ జెడ్పీపీ స్కూల్స్లో we should always strive to give our best to improve the and better the girl girl child education in the district. So మరొకసారి అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు ఈ సందర్భంగా. Thank you all.
మారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దెంపిన ఆ జ్ఞాపకాలను. బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దెంపిన ఆ జ్ఞాపకాలను. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని.